అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలంలోని లబ్బర్తి దూసరిపాము రాజవొమ్మంగి గ్రామంలో రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి పింఛన్లు పంపిణీ చేశారు.
పెరిగిన పెన్షన్లను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎమ్మెల్యే, కూటమి పార్టీల నేతలు, అధికారులు పంపిణీ చేశారు. గత ప్రభుత్వంలో రెండు వందల యాభై పెంచినందుకే సభలు పెట్టి పెన్షన్దారులను ఇబ్బందులకు గురి చేశారని, కానీ కూటమి ప్రభుత్వంలో నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారని ఎమ్మెల్యే శిరీషాదేవి అన్నారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
బాలాగారు కొంచెం కింద దించండి.
ఓకే ఓకే
ఒక్క నిమిషం. భాస్కర్ ఒకసారి చూడమ్మా.
ప్రతి సంవత్సరం మనకి ఎప్పుడైనా ఎన్నిక జరి- ఒకే ఒక ఎన్నిక వేయలేదు మనం అనుకున్నాం. దానికి ఇరవై సంవత్సరాల నుంచి మనకి వేసిన దాన్ని.
ఇదంతా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ.
పట్టుకోవద్దు, డబ్బులు పెట్టేసుకుంటే అది బుడ్డి.
బాగుందబ్బా.
అది అలాగా.
వేయండి సారి.
మీరు రాకండి.
ఫోటో మీద వేయండి.